జగన్మోహన్ రెడ్డికి సలహాదారులపైన మోజు తీరినట్లేదు. ఇంకా ప్రభుత్వం పడిపోయింది. అంతకుముందు ప్రభుత్వంలో వందల సంఖ్యలో సలహాదారులు ఉన్నారు, అయినా కూడా ప్రభుత్వాన్ని నిలుపుకోలేకపోయినాడు. ఇప్పుడు మళ్ళా కొత్త సలహాదారుడు ఒక ఆయన వచ్చినాడు. ఎవరంటే ఆళ్ళ మోహన సాయి దత్త అని ఒక ఆయన వ్యూహకర్త, పార్టీ నిర్మాణంలో అధ్యక్షుడికి సలహాదారుడు అంట ఆయన. 2019లో ప్రశాంత్ కిషోర్ వైసీపీ కోసం పనిచేసినారు. అట్లే 2024లో పీకే టీము వైసీపీ విజయం కోసం పనిచేసింది. కానీ 2024లో ఏమీ కాలే, పైపెచ్చు ఘోర పరాజయం మూటగట్టుకునేది. ఇదే ఐప్యాక్ టీము 130 సీట్లకు పైగా వస్తాయి అని రిపోర్ట్ ఇచ్చింది. అదే విషయాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత పీకే టీంకు సంబంధించి ఐప్యాక్ టీంకి సంబంధించి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. ఇప్పుడు మళ్ళీ ఈ సలహాదారుడిని నియమించుకోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ పరిణామం పైన ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకుందాం. ఎట్లా చూడాలన్న దీన్ని?
అంటే వైసీపీలో నియామకాలు కానీ వైసీపీలో అడుగులు కానీ అన్నీ ఆశ్చర్యకరంగా ఉంటాయి, అన్నీ సంచలనంగా ఉంటాయి.
అవును.
సో దీన్ని ఆశ్చర్యకరంగానే చూడాలి. ఒక పార్టీ నిర్మాణం అంటే ఆ పార్టీ పునాది, ఆ పార్టీ బ్యాక్గ్రౌండు, ఆ పార్టీకి ఏ సెక్షన్స్ ఉన్నాయి, ఆ పార్టీతో భావోద్వేగంతో ముడిపడిన వాళ్ళు నిర్మాణం చేస్తారు. కానీ బిజినెస్ చేసేవాళ్ళు నిర్మాణం చేయడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం. అంటే ఆయన బిజినెస్ అనేది నేరమేం కాదు, వాళ్ళకున్న తెలివితేటల్ని బిజినెస్ చేస్తున్నారు, రాజకీయ పార్టీల అవసరాలకు వాడుకుంటున్నారు.
పెట్టుబడి. అవును,
ఇప్పుడు అడ్వైజర్ వచ్చి పార్టీ అధ్యక్షుడుగా ఆయన సలహాలు ఇస్తారు, పార్టీ నిర్మాణం ఎట్టున్నారు andhrapradesh లోని. అంటే ఇండైరెక్ట్గా ఇప్పుడు పార్టీ నిర్మాణం లేదని ఒప్పుకుంటున్నారా? అసలు పార్టీ నిర్మాణం లేదా, ఉందా, పార్టీ ఉందా అని నాకు 2-3 అంశాలు ఏమనిపిస్తారు.
అంతే కదా.
ఫస్ట్ పాయింట్, 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు అసలు పార్టీ వద్దు అనే భావనతో పార్టీ నడిచింది, ప్రభుత్వం నడిచింది.
అవును.
ప్రభుత్వంలో అధికారంలో ఉన్నాం, మేము ఇక్కడ బటన్ నొక్కుతాం, సలహాదారులుగా ఉండేవాళ్ళు మేము అనుకున్న నిర్ణయాలు ప్రజలకు చెప్తారు, మంత్రివర్గం, హెడ్ క్వార్టరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, అంతే, నేరుగా ప్రజలతో మా అనుబంధం అన్నాడు.
సచివ వాలంటీర్లు అంతే. అంతే.
ఓకే, ఇప్పుడు అదే ఇదే రూట్లు ఇప్పుడు నడవాలి కదా, అది సక్సెస్ అయినప్పుడు నడవాలి కదా. నడవప్పుడు ఇప్పుడు పార్టీ అంటే ఏం మెసేజ్ వెళ్తుంది? అధికారంలో ఉన్నప్పుడు పార్టీ అవసరం లేదు, అధికారంకి వచ్చిన వెంటనే పార్టీ గుర్తు వస్తూ ఉంది అనే ఒక మెసేజ్ వెళ్తుంది. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవేం పనిచేయవు, పార్టీ ఏ పని చేస్తుందని నిర్ధారణకి వచ్చినట్టు కనిపిస్తుంది. రెండో వైపు ఆశ్చర్యకరంగా అనిపించేది ఏంటంటే, మీరు ప్రస్తావించినట్టు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారుడు, ప్రజా సంబంధాలు అంటే పార్టీ కూడా భాగమే కదా.
అవును. అవును.
మరి 5 ఏళ్ళు ఆయన అనుభవం ఇప్పుడు పనికిలేదా? ఇప్పుడు ఆయన వీళ్ళందరూ చేరారా, వీళ్ళైతే అక్కడ ఉన్నటువంటి టీం ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రజా సంఘాలకి, పార్టీ అనుబంధ సంఘాలకి అధ్యక్షుడు ఉన్నాడు. వీళ్ళందరూ సర్వేలు కూడా చేస్తారని సర్వేలు చేసేవాళ్ళు నీ చుట్టూ ఉన్నారు, ప్రజా సంబంధాలు నేర్పిన వాళ్ళు మీ చుట్టూ ఉన్నారు.
అవును.
ఇంతమంది పెట్టుకొని ఇంక మళ్ళీ ఆ సలహాదారుడు అంటే అసలు వీళ్ళు సమర్థులు కాదనా, లేదా ఇందులో ఈ మెసెంజర్లా, అంటే ఆయన చెప్పింది కింద చెప్పడం, కింద వాళ్ళకి తెలిసిన విషయాలు పైకి చెప్పడం.
అంటే సలహాదారులు వైసీపీ ప్రభుత్వంలో సలహాదారులు ఎట్టున్నారంటే వాళ్ళకి పదవులు కాబట్టి ఆ పదవులు ఇచ్చినారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి సలహాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు మీడియా ముందుకు పోయి చెప్పేవాళ్ళు. అది వాస్తవంగా జరిగింది. అందుకని బహుశా ఆయనకు వాళ్ళ క్యాపబిలిటీ ఏంటో తెలుసు కాబట్టి వాళ్ళను సలహాదారులుగా పెట్టుకోవడంలే ఇప్పుడు పార్టీకి.
ఓకే, నాకు అభ్యంతరం లేదు. పాయింట్ అంటే మీరు చెప్పినట్టు 90% మన కోసం ఇన్ని రోజులు పనిచేసినాడు, తెలిసినాడు, ఏదో అకామిడేట్ చేయాలని చేసినట్టున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక రాంగ్ సిగ్నల్ వెళ్ళింది. తెలుగుదేశం పార్టీలో కూడా ఇంతకన్నా ఎక్కువ సలహాదారులు ఉన్నారు.
ఉమ్,
కాకపోతే వాళ్ళు సమాజాన్ని మెప్పించేట్టుగా వాళ్ళకు ఉపయోగపడేట్టుగా పెట్టుకున్నారు.
ఉమ్,
చాలా తక్కువ పర్సంటేజ్ ఏదో ఇయ్యాలి కాబట్టి ఇచ్చినారు. ఎక్కువ మంది మనకన్నా ఉపయోగపడాలి, సమాజానికి ఒక గుడ్ సిగ్నల్, మంచి సలహా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకు ఇరిగేషన్కి ఒక సలహాదారుడు పెట్టారు, ఆయన మన తుంగభద్ర డ్యామ్ను పెట్టారని చెప్పేసరికి అదొక ఇమేజ్, అలాంటి వాళ్ళు పెట్టుకున్నారు అని.
ఉమ్, ఉమ్,
అట్లాంటి సమాజం మెప్పు ప్లస్ తన ప్రయోజనాలు, ఇక్కడ ఈ రెండూ లేవు ఇక్కడ.
ఉమ్, ఉమ్,
కానీ అందరూ సలహాదారు, ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్నారు. ఇప్పుడు ఆయన పార్టీ నిర్మాణం ఎట్లా చెప్పలేడా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చెప్పలేరా? వీళ్ళు ఊరు చెప్పలేరంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు? మీరు చెప్పినట్టు వాళ్ళు అంత సమర్థత కాదు అనుకున్నప్పుడు వాళ్ళనే పెట్టుకొని మీరు పార్టీ ఎట్లా నడుపుతారు అనే చర్చ వస్తుంది.
ఉమ్,
కాబట్టి ఎవరు సమర్థులో ఎవరు సమర్థులో వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకోవాలి. కానీ నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆయన ఒక బిజినెస్ మెన్ లెక్క.
ఉమ్.
ఇప్పుడు బీజేపీకి ఆయన సలహాలు ఇచ్చినట్టున్నాడు, ఆయనే చెప్పాడు మల్కాజ్గిరి అండ్ మహబూబ్ నగర్లో పనిచేశాను, అంతకుముందు తెలుగుదేశంతో కూడా పనిచేశానని చెప్పినాడు.
అవును, ఇచ్చినాడు. అవును. ఉమ్,
అంటే అర్థం ఏంటి, ఆయనకు ఒక నాలెడ్జ్ ఉంది ఉన్నట్టుంది. ఆ నాలెడ్జ్ని ఏ పార్టీ డబ్బులు ఇస్తే ఆ పార్టీకి ఉపయోగిస్తాడు, తప్పేం లేదు.
అంతే అంతే.
ఆయన నాలెడ్జ్ ఆయన పార్టీ అవసరం.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అటు వచ్చారు అంటే పార్టీ నిర్మాణాన్ని నీకు డబ్బు ఇస్తున్నాను నువ్వు సలహా అనేది అంత సాధ్యమా? అట్లాంటి నిర్మాణం దేనికి దారితీస్తుంది?
ఉమ్,
ఇప్పుడు ఆయన కూడా ఒక నిర్మాణం చేయొచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాలు చాలామంది పిఆర్ వాళ్ళు పెట్టుకొని పార్టీలు రాజకీయాలతో సంబంధం లేదు, మనం అనుకున్న నిర్ణయాలు వాళ్ళకి చెప్పడం, ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ అనుకోవడం, ఇదే పార్టీ అనుకున్నారు.
అవును. ఉమ్, ఉమ్,
2019 నుంచి 19 వరకు అది నడిచింది.
ఉమ్,
కానీ వీళ్ళకి తెలియంది ఏంటంటే 14 నుంచి 19 వరకు పార్టీ చేసింది కూడా పార్టీ బయట చేసింది ఎక్కువ. పార్టీతో సంబంధం లేకుండా చంద్రబాబు గారి వ్యతిరేకతో, రాజశేఖర మీద ప్రేమతో వాలంటీర్గా వాళ్ళకు వాళ్ళు చేసింది ఎక్కువ.
ఉమ్, అవును. వాలంటీర్గా చేసినారు.
అది వాళ్ళు కనపడట్లేదు.
అవును అవును
వాళ్ళు నిర్మాణం చేసుకున్న సెటపే మమ్మల్ని గెలిపించిందని భ్రమలో ఉన్నారు.
అవునవును.
ఇప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే పిఆర్ఓలు ఏపీఆర్ఓలు పెట్టుకొని నడిపేసినాము, లేదా డబ్బులు పంచడం కావచ్చు, స్లిప్పులు పంచడం కావచ్చు, ఓటర్ల నమోదు కావచ్చు, డిలీషన్ ఇవన్నీ చేసినాము, అయిపోయింది, గెలిచినాము అనుకున్నారు. మరి వాళ్ళనే పెట్టుకుని ఈసారి ఎందుకు గెలవలేదు?
కాబట్టి ప్రజలు, పార్టీ శ్రేణులు ఈ రెండే నిర్ణయిస్తాయి. ముఖ్యంగా ప్రజలు నిర్ణయిస్తారు, శ్రేణులు ప్రభావితం చేస్తారు.
అవును.
కాబట్టి ఆ రెండింటిని మర్చిపోయినారు, ఇప్పుడు ఫలితం వచ్చింది. ఇప్పుడు ఆయన పెట్టుకున్నారు, మంచిదే. ఇప్పుడు ఆయన పార్టీ సలహాలు ఇవ్వడం ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? పార్టీ శ్రేణులకు ఒక బిజినెస్ లైక్గా నడుపుతున్నారు పార్టీని. ఆయన డబ్బులు ఇచ్చారు, ఆయన మీ సలహాలు ఇస్తాడు.
అంతే.
పార్టీ శ్రేణులకు ఏమని మెసేజ్ వెళ్ళిందంటే, ఈయన మళ్ళీ గెలిచాడు, ఇప్పుడు పోరాడతారు, మళ్ళీ గెలుస్తాడు, మళ్ళీ సలహాదారులు తప్పదు, మళ్ళీ వాళ్ళు 1 2 3 4 నిర్ణయిస్తారు అనే అభిప్రాయానికి క్యాడర్ వచ్చేస్తే వాళ్ళు బిజినెస్ లైక్గా ఉంటారు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇట్లా నిర్ణయం కోసం ఇంకా అయిపోతుంది వైసీపీ పని ఏం అయిపోదు. ఎందుకంటే ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా నేను ఉండాలనుకుంటే నాకు వైసీపీ మార్గం.
అంతే కదా.
నాకైనా మీకైనా ఎవరికైనా తెలుగుదేశాన్ని విభేదించే వాళ్ళైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడాలనుకున్నా ఈ రోజుకు వైసీపీ ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్.
ప్రత్యామ్నాయ పార్టీ అదే.
కాబట్టి ఆ మెమోలో వీళ్ళే ఉంటారు కానీ నటిస్తారు. అంటే ఇప్పుడు ఇంతకుముందు జగన్ గారు అంటే మా రాజశేఖరుడి కొడుకు, మా ఎమోషనల్ ప్రాణం అన్నీ ఉండేది.
అవును, ఉండేది.
ఇప్పుడు ఏం చేస్తారు? నా అవసరం ఆయనకుంది, ఆయన అవసరం నాకుంది, గెలిస్తే అధికారం, గెలవకపోతే అందరితో బాగుంటాను. ఇట్లాంటి దశకి కానీ పార్టీ శ్రేణులు వస్తే పోరాటాలు జరగవు, ఫైటింగ్ నేచర్ అనేది కోల్పోతారు. అది పెద్ద ప్రమాదం పార్టీకి వస్తుంది.
అంటే జగన్లోనే మార్పు వస్తే ఈ సలహాదారుల అవసరం లేదంటారా?
ఇప్పుడు పార్టీ ఇప్పుడు అధ్యక్షుడిగా సలహాదారు అంటే ఇప్పుడు బుడ్డి రాష్ట్రం మొత్తం ఎంత ఉంటుంది సెటప్? 26 జిల్లాలకు 26 జిల్లాలు అధ్యక్షులు, 175 నియోజకవర్గం, 175 నియోజకవర్గాలు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కీలకంగా ఉండేది.
అంతే.
ఒక 26 కాసం 25 అసలు లోక్సభకు 25 లోక్సభలు, పార్టీ హెడ్ క్వార్టర్ ప్రజా సంఘాలు అనుకుంటే ఇంకొక 20-30, మొత్తం కలుపుకుంటే 300 లోపే వస్తుంది.
అంతే.
ఈ 300 మందితో కూర్చుంటే సరిపోదా పార్టీ నిర్మాణం?
ఆల్రెడీ ఆ నియామకాలు పార్టీ నాయకులను, ఇప్పుడు అనుబంధ విభాగాలకు అధ్యక్షులను అందరిని నియమిస్తున్నారు. మళ్ళీ ఈ ఎందుకో ఇట్లా.
అంటే ఇక్కడ ఒక రెండు అనుభవాలు ఏమొస్తాయంటే మనకు, మీరు గమనంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక కోణం పేరుతో దళిత బలహీన వర్గాలకు, మహిళలకు టాప్ ప్రయారిటీ అని నిర్ణయించుకున్నాడు.
అవును.
అది ఒకటి వాళ్ళ సేవ ఉంటుంది, రెండోది రాజకీయంగా కూడా పార్టీకి ఉపయోగం అనుకున్నాడు. ఇది ఆయన మైండ్లో ఉన్నది. ఆయన అది తెలివైన నిర్ణయమే ఆయన అనుకుంటున్నాడు.
అవును.
ఆయన తెలివైన నిర్ణయాన్ని ఎమ్మెల్యేలు ఎంత ఉల్టా కట్టారంటే కొన్ని కొన్ని జిల్లాల్లో ఆశ్చర్యకరంగా వేస్తుంది. వాళ్ళ ఎమ్మెల్యేల పేర్లు అనవసరం. ఒక నియోజకవర్గంలో జనరల్ సీట్ అయి ఉంటుంది, జనరల్ జెడ్పీటీసీనో, జనరల్ జెడ్పీ చైర్మనో, జనరల్ మున్సిపల్ చైర్మనో ఏదో ఒకటి ఉంటుంది.
అవును. ఏదైనా కావచ్చులే స్థానిక సంస్థల్లో.
ఆడొక రెడ్డో నాయుడో ఎవరో ఉంటారు ఎమ్మెల్యే. ఇంకొక ఓసీకి ఇచ్చినప్పుడు ఓసీకి ఇవ్వచ్చు, లీడర్లు ఉంటారు. కానీ మన పోటీకి వస్తాడని చెప్పి ఆడ జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలు అనగానే ఇక్కడ అంటే ఉద్దేశం జగన్ గారి ఉద్దేశం వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, 4 ఓట్లు వస్తుందని.
అవునవును.
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నాకు పోటీ వచ్చే నేను లేపేయడం కోసం ఆయన సెంటిమెంట్ని వాడినారు. తమాషా ఏంటంటే ఆ తర్వాత నియామకాల్లో మళ్ళీ అందరిని వాళ్ళని ఇచ్చుంటారు. అంటే ఎమ్మెల్యేలుగా ఉండేవాళ్ళు, నియోజకవర్గాల నాయకులు జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ని ఉల్టాగా వాడుకున్నారు.
అవును.
ఇది కూడా ఆయన గమనించలేదు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మీకు సలహాదారులు పెట్టుకుంటే వాళ్ళు కూడా ఎట్లా ఈరా రేపు సలహాదారు. ఇప్పుడు సలహాదారులుగా ఉండేవాళ్ళు జనరల్గా ఎక్కువ టైం బాస్తో ఉంటారు, ఇప్పుడు ఆయన ఎవరినో పెడతారు, ఆయన ఖచ్చితంగా ఆయన శక్తి సామర్థ్యాలు అవన్నీ మనకు చర్చనీయాంశం తెలియదు, ఆయన గొప్ప వ్యక్తి కూడా కావచ్చు.
అంతే కదా. తెలియదు అవును, ఉండొచ్చు
పాయింట్ ఏంటంటే ఆయన ఎక్కువసేపు జగన్తో ఉంటాడు. ఇప్పుడు రేపు ఎమ్మెల్యే సీటు, జిల్లా పార్టీ నిర్మాణం ఏంటంటే జిల్లా అధ్యక్షులు, జిల్లా సిస్టమ్ ఇదే కదా.
ఖచ్చితంగా.
చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా మనకున్న ప్రాధాన్యత రీత్యా ఆడ యాక్టివ్గా ఒక రెడ్డో నాయుడో ఉంటాడు. ఇక్కడున్న ఇంకో ఆయనకి ఇష్టం ఉండదు ఆ రెడ్డి పెట్టను. వెంటనే ఈ సలహాదారుడుకు వీళ్ళతో కుమ్మక్క అయిపోయి ప్లాన్ చేసుకునేసి అక్కడ ఎస్సీలు ఎక్కువ ఉన్నారు, ఎస్సీలు పెడితే భలే ఉంటుంది అనుకుంటే అది వస్తుందో రాదో పోతే ఈ ఉండేవాడు పోతాడు.
మొన్నటి వరకు అదే జరిగిందనే కదా ఆరోపణలు.
ఎస్, ఇప్పుడు మొత్తం కొన్ని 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 జిల్లాల్లో అయితే మున్సిపల్ చైర్మన్లుగా ఇట్లా పెట్టేటప్పుడు వాళ్ళ దగ్గర నువ్వు బాగా కష్టపడు నీకు అయిపోతుందని గెలిపించిన తర్వాత వాడికి ఇష్టం లేనివాడు ఏం చేశాడు, ఆ నుంచి ఎక్కడిని తిప్పి లిస్ట్ అవుట్ చేసి కొట్టడ పారేసినాడు.
అవును.
నాకు ఒక సందర్భంలో ఒక సెమినార్లో పెట్టారు, మంచి ఉద్దేశం, హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ హేమచంద్రారెడ్డి గారు, జగన్ గారు బడుగు బలహీన వర్గాలకు ఎంత ప్రయారిటీ ఇచ్చాడు, యూనివర్సిటీ కౌన్సిల్స్ నియమించారు. ఈ కౌన్సిల్స్ నియమించినప్పుడు ఖచ్చితంగా 50% మంది బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ, మహిళలు ఉండాలి అని ఆయన పెట్టాడు. జగన్ గారి కాన్సెప్ట్ అది. ఇప్పుడు ఈయన ఈ లిస్ట్ ఎత్తుకుని పోతారు ఎవరి దగ్గరికి, జగన్ గారి దగ్గరికి. ఫస్ట్ ఆయన ఏమడుగుతున్నాడు అంటే 50% కరెక్ట్గా ఉన్నారా లేదా, ఒక పొరపాటున 40% అనుకో 5% మార్చుకురండి అంటున్నాడు.
అదేలే.
అది ఆయన నిజాయితీని హర్షిస్తాం, కానీ కింద ఎట్ట వాడుకుంటారు, ఎవడైతే నాకు ఉదయం అందరినీ లేపేస్తారు.
అవును
ఇదే జరిగింది. దీన్ని జరగడం వల్ల ఏమైందంటే నిజమైన వాళ్ళందరూ బలి అయిపోతున్నారు, ఎవరు పైరువీలు చేసుకోగలిగితే వాళ్ళు సక్సెస్ అయిపోయారు.
అవును,
ఇప్పుడు తెలివైన నిర్ణయం జగన్ గారిదే కిందదే అంటే కలిగి కింద వాళ్ళు తెలివైన వాళ్ళు.
కిందోళ్ళే అనుకుంటారు.
కాబట్టి జగన్ గారు ఇప్పుడు గమనించాల్సింది, తను కరెక్ట్గా ఉండొచ్చు కాక మీరు కరెక్ట్ నిర్ణయాల కింద అమలు అవుతున్నాయంటే క్రాస్ చెకింగ్ చేయాలంటే మీరే ఇన్వాల్వ్ కావాలి.
అంతే కదా,
ఇంకొకటి ఇచ్చే సమాచారం సలహాదారుడు అంటే జస్ట్ లైక్ ఇన్ఫర్మేషన్, ఈ జిల్లాలో అది, ఆ జిల్లాలో అది, వాళ్ళ మాట కదా.
అంతే.
మీరే వస్తే 300 మందితో 2 నెలలకు ఒకసారి కూర్చోవడం మీకు సమస్య.
అంతే. ఏం చిన్న రాష్ట్రము, ప్రతి ఒక్క జిల్లాతో మీకు అనుబంధం ఏర్పాటు చేసుకుంటే ఎంత అది తెలుసుకోవడం, ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడం పెద్ద పనే ఏముండదు కదా.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాంగ్ ట్రాక్లో ఎట్లా పోతున్నాడంటే అందరూ కొంత కలిపి చేశారు, ఆయన సృష్టి తెలియదు కానీ ఈ పార్టీ నిర్మాణం, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, వాళ్ళు కోరే కోరికలు, వాళ్ళ బాధలు, ఇవన్నీ కొంచెం న్యూసెన్స్ కదా, కష్టం కదా. అదేదో లేకుండా ఎలక్షన్స్, అధికారంలో ఉన్నామా వాలంటీర్లు, ప్రతిపక్షంలో ఉన్నామా ఫుల్గా హామీలు ఇచ్చేస్తే గెలిపించేస్తారు, ఇట్లా గెలిచిపోయినామని అనుకుంటున్నారు. ఇప్పుడు గతంలో వాళ్ళు గెలిచింది అట్లే అనుకుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా హామీలు ఇచ్చేసి గెలిచిపోయినా అనుకుంటున్నారు.
అవును,
హామీలు ఇచ్చి గెలుపుని చాలా స్వల్పం. బేసిక్గా మనం అంటే కోపం, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా నిర్ణయం తినడం వల్ల ఇది అద్భుతాలు జరగవు. పైపించి రాంగ్ సిగ్నల్ పార్టీ క్యాడర్కి, మన నాయకుడు పార్టీని బిజినెస్ లైక్గా నడుపుతున్నాడు, మనం కూడా నాయకుడితో బిజినెస్ లైక్గా ఉందాం, రిస్క్ ఎందుకు, అన్నెసరీ కాంట్రవర్సీలు ఎందుకు, అందరితో బాగుందాం అనే అభిప్రాయంకి వచ్చేస్తే నటన మొదలవుతుంది. నటన మొదలప్పుడు బాగున్నంత వరకు బాగుంటారు, బాగాలేకపోతే నీ కర్మ నీది నా కర్మ అనుకుంటారు. ఒక ఎమోషనల్ ఫైట్, నువ్వు పార్టీ వరకు ఓకే, రేపు నీ ప్రత్యర్థి పార్టీ అటాకింగ్ మోడ్లోకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ సలహాదారులంతా ఏం చేస్తారు, ఈ పిఆర్ఓలు ఏం చేస్తారు, చెప్తారు ఆడవాడిని కొడుతున్నాను ఈయన కొడతాను మీకు చెప్తారు, ఆ కొట్టించుకున్నవాడు ఉండాలి కదా.
ఏం చేస్తారు? ఏం చేయలేరు. అవును.
కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చిందంటే చాలా ప్రమాదకరంగా వస్తుంది, అది ఇబ్బందికర వాతావరణం. బస్ ఆయన ఈ నియామకం ఆయన ఎట్ట పనిచేస్తాడేమో నాకు తెలియదు, కానీ ఈ నియామకం ద్వారా ఆయన పార్టీ శ్రేణులకి ఒక రాంగ్ సిగ్నల్ ఇచ్చినట్టుగా నేను చూస్తాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారులు అవన్నీ నియమించుకోవడం నియమించుకోకపోవడం అది ఆయన ఇష్టం. కానీ ఆయన నిజంగా ఏదైనా నేర్చుకోవాలా తెలుసుకోవాలా అనుకుంటే ఈ ఎన్నికల్లో ఓటమి నుంచే చాలా నేర్చుకోవచ్చు. ఆయన గుణపాఠాలు ఎన్నైనా నేర్చుకోవచ్చు. తన పార్టీ ఎందుకు ఇంత ఘోరంగా పరాజయం పాలైందో ఆయన ప్రతి ఒక్కరితో నిజాయితీగా సమీక్షించుకుంటే ఖచ్చితంగా ఆయనకు పెద్ద లెసన్ అవుతుంది. ఆ తర్వాత ఎవరిని నియమించుకున్నా ఇబ్బంది లేదు. ఆ పని చేయకుండా ఏదో మళ్ళీ ఏదో సలహాదారులను పెట్టుకొని మాయలు మంత్రాలు చేయొచ్చని ఆయన భ్రమిస్తానట్టున్నాడు. పురుషోత్తం రెడ్డి గారు కూడా ఈ సలహాదారుల విషయమే ఒకసారి అంత కరెక్ట్ సిగ్నల్ పోదు వాళ్ళ వైసీపీ శ్రేణులేకని అభిప్రాయపడుతున్నారు.